So hi hello guys, welcome back to my channel Arjun Mady official. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను మా వాడు మణితేజ, మా దోస్తుగాడు సాలేశ్వరం టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ.
చాలా ఫేమస్ టెంపుల్ అనుకుంటున్నాను. అది ఇయర్లో ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఓపెన్ ఓపెన్ ఉంటుందంట.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ.
సో అక్కడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. సో ఇప్పుడు నేను మెట్రో స్టేషన్కి వెళ్ళి స్టార్ట్ అయ్యి వాడిని కలిసి అక్కడి నుంచి మేమిద్దరం త్రూ బస్లో డైరెక్ట్ సాలేశ్వరం.
మన్ను మిన్ను కానరాక జరిగిపాయె పాత బతుకు, నిన్ను నవ్వనుకుంట మిడిసి పడితి ఇంతవరకు.
హర హర మహాదేవ శంభో శంకర.
నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి నన్ను.
సో గాయస్, మనీ వాళ్ళ ఇంటికాడ నుంచి డైరెక్ట్ మొత్తానికి ఇప్పుడు ఇక్కడ ఎంజీ బస్ స్టేషన్కి వచ్చాము. ఎంజీ బస్ స్టేషన్ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాకు అసలు ట్రాఫిక్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉందన్నమాట. అంత క్రౌడ్ ఉంది. మాకే చాలా టైం పట్టేసింది. బట్ డ్రైవర్ అన్న స్కిల్స్ బాగున్నాయి కాబట్టి కొంచెం తొందరగా వెళ్ళిపోయినాం.
దారంటా కొమ్మలు శివశూలాలే, మబ్బుల్లో గీతలు నీ నామాలే, లోకమంతా నాకు శివమయమే,
గుడ్ మార్నింగ్ గాయ్స్.
ఎడజుడు నీ అనుభవమే.
ఇంకా ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈరోజు లాస్ట్ డే అని చెప్పేసి క్రౌడ్ ఎక్కువ.
ఓంకారము పలికినవి పిల్లగాలులే, ఎండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయరా, నిన్నటి నా వెలితిని నీ దయ చెరిపిందిరా, శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా.
సో ఇలా.
సో ఇక్కడికి వెహికల్స్ అని కాదు, కార్స్ అని కాదు, ఆటోస్ కాదు, బస్ కాదు, రోడ్స్ ఎలా ఉన్నా కూడా కంపల్సరీ ప్రతి ఒక్క వెహికల్ వస్తుంది. అండ్ జనాలు అయితే కొంత దగ్గర ట్రెక్కింగ్ చేస్తున్నారు, అక్కడి నుంచే వాకింగ్ చేస్తున్నారు. అండ్ ఇంకా మధ్యలో వెళ్ళే దారిలో కూడా ఇక్కడ అన్న సత్రాలు, అంటే భక్తులు వచ్చే భక్తులకి ఏమి ఇబ్బంది కాకుండా అన్న సత్రాలు అవన్నీ ఏర్పాటు చేశారనమాట. సో ఇక్కడ నుంచి మన ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. హెవీ ఉంది గాయస్.
సో ఇక్కడ ఇదేంటంటే ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక మొత్తం ఏ టు జెడ్ దర్శనం అయ్యే వరకు మనకి ఇలాగే ఉంటుంది గాయ్స్. ముసలాళ్ళు అండ్ ఇంకా చిన్న చిన్న పిల్లలు అండ్ ఇంకా పెద్దవాళ్ళు అందరూ అందరూ వాళ్ళు వీళ్ళని ఏం లేదు, ప్రతి ఒక్కరు కంపల్సరీ ఇదే రూట్లో వెళ్ళాలి. అండ్ అదైతే స్టిక్ అయితే పట్టుకున్నారో అది అది లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా బ్యాలెన్స్ అవ్వరు అక్కడ ట్రెక్కింగ్. సో కింద రాళ్ళు అలా ఉంటాయి కాబట్టి సో ముందరికి వెళ్దాం ఇంకా అలానే.
తులన్నీ నీ కరిగిపోతాయా? ఏమైనా నీకు న్యాయంగుందా? ఈ పైన నిన్ను వదిలేదుందా? ఎట్టగెట్టనో తల తిరిగి పొగసిన పాపమంత కరిగి శివయ్యాని సిగముడిలా సిక్కుకుంటిరా. బొమ్మని దిలించిన కసురుతు కదిలించిన శూలముతో పొడిచిన పాములు కరిపించిన నిన్నొదిలితే నా పేరిక తిన్నడే కాదురా.
సో గాయ్స్ మీకు ఇక్కడ వీడియో చూడడంలో తెలియట్లేదు కానీ అక్కడ మాత్రం లొకేషన్ ఇదంతా Nallamala pure pure forest. And ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి, నేను మా వాడు జస్ట్ ఒక చిన్న వీడియో పెడుతున్నాం అనమాట. సో ఇక్కడ మొత్తం అసలు అసలు సిగ్నల్స్ కూడా ఉండవు, వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండరండి. అండ్ ఇంకా ట్రెక్కింగ్ కూడా చాలా డేంజరస్ ట్రెక్కింగ్ ఇది, మొత్తం నల్లమల ఫారెస్ట్. ఒకసారి కిందకి వెళ్తే ఇంక మళ్ళీ పైకి వచ్చేది లేదు. సో ఇది అలానే దక్షిణ అమర్నాథ్ యాత్ర అని కూడా అంటారు. మన తెలంగాణలో ఉండడం చాలా లక్కీ యాక్చువల్గా మనం అందరం. సో ఇంకా ముందుకు వెళ్దాం. లొకేషన్ మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ సూపర్ ఉంది గాయ్స్. సో ఇలాంటిది కంపల్సరీ ఒకటి చెయ్యాలి లైఫ్లో. అండ్ ఇక్కడైతే క్రౌడ్ చూడండి గాయ్స్, అసలు క్రౌడ్ అసలు ఇంకా ఇక అక్కడ ఆ రోజు అప్పటికి ఆ టైంకి ప్రాణాల మీద ఇంకా ఆశ వదిలేసుకున్నట్టే అని చెప్పేసి అనిపించింది. అంత అంత జనం క్రౌడ్. అండ్ ఎంత కంట్రోల్ చేసినా కూడా ఇక్కడ చూడండి మొత్తం అసలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇది మొత్తం ఎలా ఉందంటే డౌన్ అనమాట, టోటల్ డౌను, అటు ఇటు ప్లేస్ లేదు. నా సైడ్ అయితే మొత్తం అంతా లోయనే. ఇక్కడ మొత్తం జనాలు ఎలా అంటే కొట్టేసుకున్నారు గాయ్స్. అసలు మాకు అక్కడి నుంచి అక్కడ జస్ట్ ఒక రెండు అడుగులు వేయడానికి మాకు అప్రాక్సిమేట్లీ టూ అవర్స్ పట్టింది. ఎంత కంట్రోల్ చేద్దామన్నా అవ్వట్లేదు. అదిగోండి మొత్తం అంతా ఆ చిన్న వేలోనే వచ్చేవాళ్ళు అండ్ వెళ్ళేవాళ్ళు ఉండాలన్నమాట. అక్కడ అలా ఆ రూట్లోనే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు అనమాట. సో ఇది మాత్రం ఎక్స్పీరి కంపల్సరీ ఎక్స్పీరియన్స్ చేయాలి గైస్. ప్రతి ప్రతి ఒక్కరు యూత్ అయితే కంపల్సరీ ఎక్స్ప్లె ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ ఇదైతే ప్యూర్ నేచర్ అనమాట. ఎలాంటి ప్యూర్ నేచర్ అంటే ప్యూర్ వాటర్. ఇది మనం ఎలా ఉంటుందంటే ప్యూరిఫైర్లో తాగినంత క్లియర్గా ఉంటుంది ఈ వాటర్. సో లొకేషన్ చూడండి, అలానే వెళ్తున్నాం ముందరికి. చాలా టైం పట్టింది మాకు దర్శనానికి అయితే. అండ్ మేము వెళ్ళింది కూడా లాస్ట్ డే అనమాట. ఆ రోజు సండే అవ్వడం వల్ల క్రౌడ్ కూడా అసలు చాలా అంటే చాలా హెవీగా వచ్చారు క్రౌడ్ కూడా. సో మొత్తానికి అట్ లాస్ట్ మేము కూడా దర్శనం చేసుకున్నాం అండ్ దగ్గరకు వచ్చామన్నమాట. వాళ్ళు వీళ్ళనే లేదు, కంపల్సరీ. ముసలి చూడండి, ముసలి వాళ్ళు పాపం అలా దర్శనం చేసుకున్నారు. అదే రూట్లో వెళ్ళాలి, అదే రూట్లో రావాలన్నమాట మొత్తం అంతా. ఇక్కడ చూడండి, అక్కడి నుంచి కిందికి వెళ్ళాలి గాయ్స్, చాలా అంటే చాలా కిందికి వెళ్ళాలి. మొత్తం లోయ అదంతా. ఆ లోయలో మెల్లగా దిగుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళాలన్నమాట. సో అక్కడికి లోపలికి.
వంద దాకా దాదాపు వరసలు ఉన్నా ఎవ్వరికేమైతాడో తలపడు చూడు. ఆ సరసన గౌరమ్మను శిరసున గంగమ్మను నిలిపి ఎట్ట పంచినావో అంత ప్రేమను. ఎంత నీ వెతకను ఎన్ని కథలు చదవను, పూటకొకటి చూపుతుంటే కొత్త మాయను.
సో చాలా టైం ట్రెక్కింగ్ తర్వాత ఆల్మోస్ట్ దర్శనానికి దగ్గరకు వచ్చాం. ఇక్కడ మొత్తం ఎలా ఉందంటే ఇంకా లోపల లోపల మొత్తం కొండలు, గుట్టలు, ఓన్లీ చెట్లు, మొత్తం అంతా సైలెంట్ గాయ్స్. మొత్తం ప్యూర్ నేచర్ సైలెంట్గా ఉంది. అండ్ ఇది నార్మల్ టైమ్స్లో ఎలా అంటే నార్మల్గా పులులు అండ్ ఇంకా మొత్తం వైల్డ్ యానిమల్స్ తిరిగే ప్లేస్ అంట ఇది యాక్చువల్గా అయితే. ఇక మధ్యలో ఇలా ఇలా వెళ్తాం అనమాట, ముందరికి నీటిలోంచి వెళ్తాము. అలా ముందరికి వెళ్ళగానే ఇంకా అసలైన వాటర్ ఫాల్స్ వస్తుంది. ఇక్కడ చూడండి నేచరు, పైనుంచి వాటర్ పడతా ఉందన్నమాట. సో అక్కడ సన్కి అండ్ ఇంకా కొండలకి గ్రీనరీకి మొత్తం అంతా ఎలా కనిపిస్తుందో రియల్గా చూస్తే ఇంకా అసలు సూపర్ ఉంటుంది గాయ్స్, అసలు మామూలుగా ఉండదు. మొత్తం లొకేషన్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేను. సో వీడియో పెట్టుకొని పైనుంచి చూడండి సన్ రైజెస్ ఎలా సన్ రైజెస్ ఎలా వస్తున్నాయో.
అఖిల లోకేశ అర్ధనారీశ మాలో ఆశా విశ్వాస నువ్వే సకల సంతోష. జంగమదేవా శివలింగమదేవా జర చూపించయ్యా
సో ఇది గాయ్స్ అసలైన వ్యూ, అసలైన నేచర్ చూడండి. అక్కడ ఎక్కడి నుంచో ఎటు నుంచి వస్తున్నాయో తెలియదు వాటర్ యాక్చువల్గా. ఆ వాటర్ తాగితే మాత్రం సేమ్ ప్యూరిఫైర్ వాటర్ తాగినట్టే ఉంది సేమ్. అక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదే వాటర్ తాగుతున్నారు. అండ్ ఎండ ఒక దగ్గర నుంచి ఇంకో పక్క నుంచి ట్రెక్కింగ్ అండ్ దర్శనానికి అయితే చాలా టైం పట్టేసింది. సో ఈ లోపలికి వెళ్తే దర్శనం అయిపోతుంది అనమాట. చిన్న శివుడు ఉంటాడు, అది అక్కడ దీపాలు వెలుగుతున్నాయి కదా అక్కడ అసలు యాక్చువల్గా శివుడు ఉంటాడు అనమాట. దర్శనం అయిపోయింది. అక్కడ మామూలుగా లోపల ఫోన్స్ ఎందుకు అని చెప్పేసి నేను లోపల తీసుకెళ్ళలేదు. వ్యూస్ చూడండి అండ్ ఇంకా జనాలు చూడండి, జనాలు అసలు ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు గైస్. సో ఫైనల్గా అయితే మాకు దర్శనం అయిపోయింది. సో ఇక్కడ నుంచి వ్యూ ఎంజాయ్ చేసి సేమ్ ఇదే మేము ఏదైతే రూట్లో వచ్చామో అదే రూట్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాం అనమాట.
దండోరా గరళ గంభీర.